Gachibowli police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఓ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థిని ఫోటోలను సహచర విద్యార్థి morphing చేసి బ్లాక్మెయిల్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తనతో ఏకాంతంగా గడపాలని ఒత్తిడి చేయడంతో బాలిక భయపడి అతను చెప్పినట్లు చేసింది. అయితే ఇదే సమయంలో ఆమెకు తెలియకుండా మరో విద్యార్థితో వీడియో రికార్డింగ్ చేయించాడు. మీరు ఏకాంతంగా గడిపిన వీడియో తమ దగ్గర ఉందంటూ మరో ఇద్దరు విద్యార్థులు కూడా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. తమతోనూ ఏకాంతంగా గడపాలని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. వారి నుంచి ఫోన్ లాక్కున్న బాధిత విద్యార్థినిని దానిని పగలగొట్టింది. దీంతో వేధింపులకు పాల్పడుతున్న ఇద్దరు విద్యార్థులు సెల్ ఫోన్ కొనివ్వాలంటూ బెదిరింపులకు దిగారు. అయితే అప్పటికే వీడియోలు రికార్డ్ చేసిన విద్యార్థి మరొక విద్యార్థికి పంపించాడు. తనను వేధింపులకు గురి చేస్తున్న ముగ్గురు విద్యార్థుల వ్యవహారాన్ని బాధిత విద్యార్థిని తల్లిదండ్రులకు తెలిపింది. బాధిత విద్యార్థిని తల్లిదండ్రులు Gachibowli పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ముగ్గురు విద్యార్థులను Gachibowli పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. Gachibowli పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఓ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థిని ఫోటోలను సహచర విద్యార్థి morphing చేసి బ్లాక్మెయిల్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. తనతో సన్నిహితంగా గడపాలని ఒత్తిడి చేయడంతో బాలిక భయపడి అతను చెప్పినట్లుగా చేసింది. అయితే ఇదే సమయంలో ఆమెకు తెలియకుండా మరో విద్యార్థితో వీడియో రికార్డింగ్ చేయించాడు. మీరు సన్నిహితంగా గడిపిన వీడియో తమ దగ్గర ఉందంటూ మరో ఇద్దరు విద్యార్థులు కూడా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. తమతోనూ సన్నిహితంగా గడపాలని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. వారి నుంచి ఫోన్ లాక్కున్న బాధిత విద్యార్థిని దాని పగలగొట్టింది. దీంతో వేధింపులకు పాల్పడుతున్న ఇద్దరు విద్యార్థులు సెల్ ఫోన్ కొనివ్వాలంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. అయితే అప్పటికే వీడియోలు రికార్డ్ చేసిన విద్యార్థి మరొక విద్యార్థికి పంపించాడు. తనను వేధింపులకు గురి చేస్తున్న ముగ్గురు విద్యార్థుల వ్యవహారాన్ని బాధిత విద్యార్థిని తల్లిదండ్రులకు తెలిపింది. బాధిత విద్యార్థిని తల్లిదండ్రులు Gachibowli పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ముగ్గురు విద్యార్థులను Gachibowli పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
Varalakshmi, Gachibowli police station పరిధిలో స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు తమ సహచర తోటి విద్యార్థిని పైన లైంగిక వేధింపులకు పాల్పడడం కలకలం రేపింది. దీంతో ఆ బాధిత విద్యార్థి కుటుంబ సభ్యులు Gachibowli పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. దీనికి పాల్పడేటువంటి ముగ్గురు విద్యార్థులపైన పోలీసులు కేసులు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. ప్రధానంగా ఆ పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు తమ తోటి విద్యార్థిని పైన ఆమె ఫోటోలు morphing చేసి ఆమె పైన లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టు గుర్తించారు. దీనికి సంబంధించి వారు ఒక విద్యార్థి పాల్పడడం కాకుండా తన సహచర విద్యార్థులను కూడా అవి చూపించి ఆ విద్యార్థిని బ్లాక్ మెయిల్ చేసినట్టుగా తెలుస్తుంది. బ్లాక్ మెయిల్ చేయడంతో ఆ విద్యార్థిని కోపంతో వారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ ఫోన్ గుంజుకొని పగలగొట్టినట్టుగా ఆ కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు. ఆ తర్వాత అదే వీడియోను మరికొంతమంది విద్యార్థులు సర్క్యులేట్ చేయడంతో కూడా ఆ విద్యార్థి మనస్తాపం చెంది కుటుంబ సభ్యులకు చెప్పడంతో కూడా విషయం వెలుగులోకి వచ్చింది. మొత్తానికి ఆ పదవ తరగతి చదువుతున్నటువంటి చిన్న టీనేజ్ విద్యార్థులు ఇలా పాల్పడడం పట్ల కూడా పోలీసులు జరుగుతున్న వ్యవహారంపై సీరియస్ గా తీసుకున్నారు. Gachibowli పోలీసులు కేసు నమోదు చేసుకుని విద్యార్థులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పదో తరగతి చదివే విద్యార్థులు ఇలా చేయడం పట్ల కూడా వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో కెరీర్ ఉన్నటువంటి విద్యార్థులు ఇలా కేసుల పాలు కావడం పట్ల ఇటు అబ్బాయిల కుటుంబ సభ్యులు కావచ్చు, మరి అమ్మాయి కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Varalakshmi.
Right Swamy, thank you.